హాయ్ అందరికీ నమస్తే, నా పేరు Nazeer. చాలామందికి అయితే ఈ Search your home ద్వారా ఎంతో మందికి అయితే మనకి ఇల్లులు ఇప్పించడం అయితే జరిగింది. ఈ ప్రోగ్రామ్ చాలా బాగా క్లిక్ అయిందనమాట 1 year back. అయితే ఈ మధ్యలో కంటిన్యూ చేద్దాం అనుకుంటే చాలా రకాలైన వర్క్స్ అండ్ మన కస్టమర్స్ సంబంధించి కమిట్మెంట్స్ చాలా ఉన్నాయి. సో అవన్నీ కంప్లీట్ చేసుకోవడానికి టైం పట్టడం వల్ల మధ్యలో ఈ Search your home అనే ప్రోగ్రామ్ ఆపడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూగా పెట్టడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీస్ చాలామంది ఏంటంటే సీరియస్గా కొనే వాళ్ళు అయితే చూస్తారు, వాళ్ళకి కావాలని చాలామంది అయితే కంటిన్యూగా అయితే అడుగుతున్నారు, కామెంట్లో కూడా అడుగుతున్నారు, అట్లాగే మనల్ని పర్సనల్గా వచ్చి కూడా అడుగుతున్నారు, Search your home పెట్టట్లేదు సార్, కొంచెం పెట్టండి, కొంచెం డైరెక్ట్ ఇంటరాక్ట్ అయితే ఉంటుంది, సో మాకు కూడా కొత్త విషయాలు అయితే తెలుస్తాయి, సో ప్లీజ్ ఒకసారి పెట్టండి అని చెప్పి చాలామంది అయితే అడగడం అయితే జరిగింది. సో కాబట్టి మళ్ళీ ఈ Search your home మళ్ళీ రీస్టార్ట్ అయితే చేస్తున్నామండి. సో ప్రతిరోజు నైట్ 11 గంటలకైతే ఈ Search your home అనేది ఉంటుంది. సో అందరికి కూడా లీజింగ్ టైం అది. ఆ టైంలో ఖచ్చితంగా ఎవరైతే కొనేవాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే సీరియస్గా వెతికే వాళ్ళు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో 100% ఈ ప్రోగ్రాంలో మీకు కావాల్సిన ప్రాపర్టీ అయితే ఖచ్చితంగా అయితే దొరుకుతుంది. సో అలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వెతికి ప్రతిరోజు అయితే నైట్ 11 గంటలకి Search your home అనేది జరుగుతుందండి. సో ఇంకా ప్రతిరోజు అయితే Search your home అయితే పెట్టుకుందాము. సో ఇప్పుడు ఈ రోజు Search your హోమ్లో వచ్చిన ప్రాపర్టీస్ అయితే ఒకసారి అయితే డిస్కస్ చేసుకుందాము. సో ఈ రోజు వచ్చిన ప్రాపర్టీస్లో ఫస్ట్ ప్రాపర్టీ చూసుకుంటున్నామండి. చాలామంది ఏంటి అంటే మనకి ఇటు మన రాజధానిలో అయితే అడుగుతున్నారండి, ఓపెన్ సంబంధించిన స్థలాల గురించి అడుగుతున్నారు. అందులో ఒక స్థలం అయితే ఇది మీరు చూస్తున్న ప్రాపర్టీ అన్నమాట. ఈ స్థలం వచ్చేసేసరికి 260 గజాల దాకా ఉంటుందండి. 260 గజాల స్థలం తుళ్ళూరు మండలం పెద్దపరిమి విలేజ్లో. ఈ 260 గజాలు తూర్పు ఫేస్ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం జరిగింది. గజం 33,000 రూపాయలు అయితే చెప్తున్నారు. మెయిన్ రోడ్ నుంచి 70 మీటర్ల దూరంలో అయితే ఉంటుందట. చాలా మంది అయితే అడుగుతున్నారు రాజధానిలో ఏదైనా ఒక స్థలం ఉంటే కావాలని. సో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే చూడండి. ఇది తుళ్ళూరు మండలం పెద్దమరి ఏరియాలో వచ్చిన స్థలం అనమాట. 260 గజాలు తూర్పు ఫేస్ ఉంటుందండి. 33,000 రూపాయలు గజం అయితే చెప్తున్నారు. మెయిన్ రోడ్ నుంచి 70 మీటర్ల దూరంలో మీరు చూస్తున్న స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగింది. డైరెక్ట్ ఓనర్ సేల్ అనమాట.
అండ్ రెండో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది రెండో ప్రాపర్టీ అండి. ఇది ఎన్కేపాడులో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. 90 గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసి అయితే కరెక్ట్గా 3 ఇయర్స్ అయితే అవుతుంది. 50 లక్షలు అయితే చెప్తున్నారండి. తూర్పు ఫేస్ ఉంటుందండి. ఇంటి ముందు 20 అడుగుల రోడ్డు అనమాట. ఎన్కేపాడులో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. 50 లక్షలు అండి. చాలామంది ఎనికేపాడు, ప్రసాదంపాడు, రావణపాడు ఏరియాలో అయితే అడుగుతున్నారు. అలాంటి వాళ్ళు అయితే ఒకసారి గమనించండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ ఎనికేపాడు మన ఫ్లిప్కార్ట్ బ్యాక్ సైడ్ అయితే రావడం జరిగింది. 90 గజాలు. ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్లో ఎనికేపాడు వీడియో అని అడగండి. నేను ఖచ్చితంగా ఆ వీడియో తీసుకొని మీకైతే పెడతాను మన ఛానల్లో కూడా. ఇది ఎన్కేపాడులో వచ్చిన 90 గజాలు ఇండిపెండెంట్ హౌస్ అంటారు. గ్రౌండ్ ఫ్లోరు, డబుల్ బెడ్రూమ్ అండి. 20 అడుగుల రోడ్డు, ఇంటి ముందు తూర్పు ఫేస్, డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. అండ్ మూడో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. మూడో ప్రాపర్టీ వచ్చేసరికి అరండల్పేటలో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది గుంటూరు అరండల్పేటలో అయితే రావడం జరిగింది. G+1 ఇది. మనకి ఫస్ట్ ఫ్లోర్ 4500, కింద 6500 రెంట్ అయితే వస్తుందంట. అరండల్పేటలో రావడం జరిగింది. తూర్పు పడమర రెండు రోడ్లు ఉన్నాయండి. తూర్పు వైపు రోడ్డు ఉంది, పడమర వైపు కూడా మనకి రోడ్డు అయితే ఉంది. తూర్పు రోడ్డు 15 అడుగులు, పడమర రోడ్డు 30 అడుగుల రోడ్డు ఉందండి. G+1, 125 గజాలు, 75 లక్షలు అయితే చెప్తున్నారండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి అరండల్పేట గుంటూరులో రావడం అయితే జరిగింది. 75 లక్షల రూపాయలకి రావడం జరిగింది. లోన్ అయితే ఉంది, ప్లస్ దీనికి ప్లాన్ కూడా ఉందండి. ఈ ప్రాపర్టీకి మనం పర్చేజింగ్ చేయాలి అనుకుంటే కనుక లోన్ పెట్టి పర్చేజ్ అయితే చేయొచ్చు ఈ ప్రాపర్టీ. అరండల్పేటలో 125 గజాలు, G+1 అండి. Present rent first floor 4500, second floor 6500 అయితే వస్తుంది. తూర్పు పడమ రెండు రోడ్లు ఉన్నాయి. 75 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారనమాట ఈ ప్రాపర్టీ, అరండల్పేట ప్రాపర్టీ. అండ్ ఇది వచ్చేసేసరికి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఎవరైనా సరే ఒక స్థలాల గురించి వెతుకుతున్నారు, అలాంటి వాళ్ళకి ఒకసారి గమనించండి. ఇది మనకి చిలకలూరుపేటకి నుంచి కరెక్ట్గా 15 కిలోమీటర్ల దూరంలో యాడవల్లి అనే గ్రామంలో అయితే రావడం జరిగిందండి. 290 గజాల స్థలం ఒకటి, 145 గజాల స్థలం, రెండు స్థలాలు కలిపి మనకి 11,50,000 రూపాయలకి బ్యాంక్ ప్రైవేట్ రేట్ ద్వారా రావడం జరిగింది. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఎవరైనా సరే ఒక 11 లక్షల్లో మనం ఎక్కడైనా ఇళ్ళ మధ్యలో ఒక స్థలం చూద్దాం, రేపు భవిష్యత్తులో మంచి రేట్లు వచ్చేటట్టు పెరిగేటట్టు ఉండేటట్టు ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఒకటి 290 గజాలు, ఇంకోటి 145 గజాలు, రెండు స్థలాలు కలిపి మనకైతే 11 లక్షల రూపాయలకి మనకు ఆప్షన్లో రావడం జరిగింది. ప్రైవేట్ రేట్ ద్వారా మీకు సేమ్ ప్రైస్కి అయితే అయిపోతుంది. యాడవల్లి గ్రామం, చిలకలూరుపేట నుంచి 15 కిలోమీటర్లు, విజయవాడ నుంచి 90 కిలోమీటర్ల దూరంలో అయితే మీరు చూసిన ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఎవరైతే ఒక స్థలాలు, ఎందుకంటే చాలామంది అయితే అడుగుతున్నారనమాట, మన పిల్లల కోసం ఇన్వెస్ట్మెంట్ చేద్దాము, దగ్గర పెట్టుకుందాం, తక్కువ బడ్జెట్లో 10, 15, 11, 12 ఆ రేంజ్లో చూద్దాం అనుకుంటున్న వాళ్ళు ఒకసారి అయితే గమనించండి. యాడవల్లి గ్రామం, చిలకలూరుపేట నుంచి 15 కిలోమీటర్లు, కరెక్ట్గా అయితే మనకి విజయవాడ నుంచి 90 కిలోమీటర్లు వస్తుంది. గంట 20 నిమిషాల ప్రయాణం అంటే మన విజయవాడ నుంచి అయితే. అక్కడ చిలకలూరుపేట నుంచి అయితే 20 మినిట్స్ ప్రయాణం ఉంటుంది. మనకి ఈ రేట్ వచ్చి 11,50,000కి మంచి ప్రైజ్లో రావడం జరిగింది. 290 గజాలు, 145 గజాలు, రెండు కలిపి 11,50,000 అనమాట. సో ఆ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి చెప్పినట్లయితే మన టీమ్మేట్స్ అయితే ఆ ప్రాపర్టీ గురించి వివరాలు చెప్తారండి. తర్వాత ప్రాపర్టీ ఇది చూస్తున్నారు కదండి, ఈ ఇండిపెండెంట్ హౌస్ G+2 house అండి. బండారుపల్లి, తాడికొండ మండలం, గుంటూరు డిస్టిక్లో వస్తుంది. గుంటూరు ఉంది కదండి, మన గుంటూరు బండారుపల్లి. కరెక్ట్గా చెప్పాలి అంటే మన సిఆర్డిఏ పరిధిలోనే ఉంటుంది ప్రాపర్టీ. అందులో ఒక 160 గజాలు RCC building G+1 plus కొంత ఖాళీ స్థలం ఉందండి. ఈ బిల్డింగ్ మనకి 22,50,000 ప్రైవేట్ రేట్ ద్వారా రావడం జరిగింది. సో బండారుపల్లిలో ఒక ఇండిపెండెంట్ హౌస్ ఎవరైతే వెతుకుతున్నారో ఒకసారి చూడండి. అది తాడికొండకి దగ్గరగా ఉంటుంది, ఇటు గుంటూరుకి దగ్గరగా ఉంటుంది. మనకి నల్లపాడు ఎస్ఆర్ఓ కిందకైతే రావడం జరుగుతుందండి ఈ ప్రాపర్టీ. సో రాజధానిలో ఇది కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీనే, మనకి మంచి రేట్లో వస్తుంది. ఒక 20 లక్షలు, 22,50,000కి బండారుపల్లి తాడికొండ మండలంలో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగిందనమాట. అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసేసరికి గుంటూరు సిటీలో వస్తుందండి. 20 లక్షల రూపాయలకి రావడం జరిగింది. 50 గజాలు గుంటూరు సిటీలోనే బస్ స్టాండ్కి సమీపంలో అయితే ఉంటుంది. బస్ స్టాండ్ కంచి చాలా సమీపంలోనే మనకి మీరు చూస్తున్న ప్రాపర్టీ 50 గజాల ఇల్లు G+1 మనకి 22 లక్షల, సారీ 20 లక్షల రూపాయలకి రావడం జరిగిందండి. తూర్పు ఫేస్ ఇల్లు అండి ఇది. కింద పైన ఉంది, పోర్షన్ టైప్ అయితే ఉంటుంది. ఎదురు కిచెన్, హాల్, బెడ్రూమ్, పైన కూడా కిచెన్, హాల్, బెడ్రూమ్. బయట మనకి ఉత్తరం సైడ్ వాష్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. 100% వాస్తు ప్రకారం కట్టారు. G+1 house అన్నమాట ఇది. చూస్తున్న మీ ప్రాపర్టీ గుంటూరు సిటీలో 20 లక్షలకి అయితే రావడం జరిగింది. ప్రాపర్టీ కూడా మనకి ఒక బెస్ట్ ప్రాపర్టీనేనండి. సో ఒకసారి అయితే మీరు గమనించగలరు ఈ ప్రాపర్టీని. బడ్జెట్లో గుంటూరు సిటీలో ఎవరైనా ఒక 20 లక్షల్లో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించండి. మనకి 20 ల్యాక్స్లో ఇంపార్టెంట్ ఒక ఇల్లు కావాలి అనుకునే వాళ్ళు గమనించగలరు. G+1 house అన్నమాట.
గుంటూరు బస్ స్టాండ్కి సమీపంలో అయితే ఉంటుందండి. 50 గజాలు, G+1, తూర్పు face, registration property. Register property అంటే అది బ్యాంక్ ఆప్షన్లో ప్రైవేట్ రేటీ ద్వారా రావడం జరిగింది. 20 లక్షలకైతే మీరు చూస్తున్న ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది ఆప్షన్లో. అండ్ ఇంకొక ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. G+1, కబేలా గొల్లపూడి గ్రామ పంచాయతీ కింద వస్తుంది. మనకి కబేలాలో అయితే రావడం అయితే జరిగిందండి. G+1 అనమాట. బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగింది. మీరు చూస్తున్న ఈ బిల్డింగ్, ఈ శ్రీ నిలయం అనే బిల్డింగ్ మనకి బ్యాంక్ ఆప్షన్లో G+1 building ఆప్షన్లో రావడం అయితే జరిగిందండి. రేటు 1,08,28,000 రూపాయలు. 1,08,28,000 రూపాయలకి మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్లో అయితే రావడం అయితే జరిగింది. చూడొచ్చు. ఎవరైతే సరే ఆప్షన్లో రెంటల్ వచ్చే పర్పస్ విజయవాడ సిటీలో చూస్తున్నారో అలాంటి వాళ్ళు అయితే ఒకసారి అయితే గమనించండి. రెంటల్ మంచిగా అయితే వస్తాయి. రెంటల్ పర్పస్ మీద అయితే ఈ హౌస్ తీసుకోవచ్చు. కబేలాలో అయితే రావడం జరిగింది. బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగింది. G+1 ఇల్లు అనమాట ఇది. దగ్గర దగ్గరగా ఉంటుందండి నాకు తెలిసి. గజాలు అయితే ఇవ్వలేదు, నేను రేపు కనుక్కొని మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. మనకి ఈ శ్రీ నిలయం అనే ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్లో 1,08,28,000 రూపాయలకి కబేలా గొల్లపూడి పంచాయతీ విజయవాడ సిటీ ఏరియాలో అయితే రావడం జరిగింది. మంచి ప్రాపర్టీ అండి. రెంట్లు బాగా వస్తాయి. G+1, పైన పెంట్ హౌస్ కూడా ఉన్నట్టుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కబేలాలో గనక ఒక ప్రాపర్టీ వెతుకుతున్నారు అయితే అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరు. సో ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది కూడా. మనకి రెంటల్ పర్పస్ విజయవాడ సిటీలో చూసే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా అయితే ఒకసారి అయితే గమనించండి కబేలాలో ఉన్న ప్రాపర్టీ. అండ్ నెక్స్ట్ ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. కానూరులో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది కానూరులో అయితే రావడం జరిగింది. G+1 Muralinagar, 110 గజాలు, పడమర ఫేస్ అయితే వస్తుందండి. 48 గజాలు, నెగోషియబుల్ అయితే ఉంది. 41 లక్ష వరకు మనకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంటుంది. 17,000 రూపాయలు అద్దెలు అయితే వస్తున్నాయండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో 3 పోర్షన్లు ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ అనమాట. పర్ మంత్ 17,000 రూపాయలు అద్దెలు అయితే వస్తున్నాయండి. లోన్ పెట్టి కనుక తీసుకుంటే 41 లక్ష నుంచి 42 లక్షల వరకు కూడా పర్చేజింగ్ లోన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో లోన్ మీద ప్రాపర్టీ తీసుకోవాలనుకునే వాళ్ళైతే ఒకసారి గమనించగలరండి. కానూరు మురళీనగర్ ఏరియాలో ఈ G+1 house మనకి సేల్కి రావడం అయితే జరిగింది. 110 గజాలు, పడమర ఫేస్. ఇంటి ముందు రోడ్డు వచ్చేసేసరికి మీరు చూసుకున్నట్లయితే మనకు ఒక 18 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది, CC road అయితే ఉంటుంది. లోన్ కూడా వస్తుందండి. ప్లాన్ ఉంది, G+1కి ప్లాన్ ఉంది. కింద 3 పోర్షన్లు ఉన్నాయి. డబుల్ బెడ్రూము, పైన ఫస్ట్ ఫ్లోర్లో రేకుల షెడ్ అనమాట. Double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైతే మురళీనగర్ కానూరులో ఒక ఇండిపెండెంట్ హౌస్ రెంటల్ పర్పస్ చూసుకున్నా ఇలాంటి వాళ్ళకైతే బెస్ట్ అండి. 48 లక్షలు చెప్తున్నారు. 41 లక్ష వరకు మీకు ఆ ప్రాపర్టీకి లోన్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఒక బెస్ట్ ప్రాపర్టీ, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే మన టీంని చెప్పగలరు. మీరు ఫోన్ చేయాలనుకుంటే ఈ నెంబర్లకి ఒకసారి కాల్ చేయండి. ఈ టైంలో మన ఈ నెంబర్కి అయితే కాల్ చేయగలరు. తర్వాత ప్రాపర్టీ అయితే మీరు చూస్తుంది ఎన్కే పాడ్లో ఉన్న ఒక డబుల్ బెడ్రూమ్ Flat అండి. మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే రావడం జరుగుతుంది. థర్డ్ ఫ్లోర్లో బైక్ పార్కింగ్, మొత్తం టోటల్ SFT 900 వరకు అయితే ఉంది. 794 SFT వచ్చేసేసరికి మీకు ప్లింత్ ఏరియా అయితే వస్తుంది. బైక్ పార్కింగ్, లిఫ్ట్ ఉంది. Double bedroom, hall, kitchen, wash area అనమాట. మీకు ఇది 20,94,000 రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో ఈ నెలలో అయితే రావడం జరిగిందండి. ఎన్కే పాల్లో ఒక డబుల్ బెడ్రూమ్ Flat గురించి వెతికే వాళ్ళు మాత్రం కంపల్సరీ అయితే ఒకసారి అయితే గమనించగలరు అనమాట. ఎన్కే పాల్లో ఉన్న ప్రాపర్టీ. తర్వాత ప్రాపర్టీ వచ్చేసేసరికి ఇది సిఆర్డిఏలో ఉన్న ఒక పొలం అండి. మీకు లొకేటెడ్ అయ్యి కనబడుతున్న ఈ పొలము ఒక అరెకరం పొలం అన్నమాట. కరెక్ట్గా ఏరియా ఎక్కడ అంటే అమరావతి గుడి కాంచి 8 కిలోమీటర్లు వస్తుంది. సిఆర్డిఏ కమర్షియల్ జోన్లో మనకి ఒక అరెకరం పొలం అయితే రావడం జరిగిందండి. అది 35 లక్షల రూపాయలకి రావడం జరిగింది. చాలా మంది అయితే ఒక లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద మనకి అమరావతికి దగ్గరలో సిఆర్డిఏ పరిధిలో ఏదైనా పొలాల గురించి అయితే అడిగారు. సో అలాంటి వాళ్ళైతే ఈ పొలం అయితే చూడండి. మనకి అరెకరం వచ్చేసేసరికి 35 లక్షల రూపాయలకి రావడం జరిగింది. మల్లాది గ్రామం, అమరావతి గుడి దగ్గర నుంచి 8 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అక్కడ మనకి సీడ్ క్యాపిటల్ దగ్గరలో వస్తుంది. రింగ్ రోడ్డు, కొత్తగా వేస్తున్న రింగ్ రోడ్డుకి 1 కిలోమీటర్ దూరంలో, అమరావతి గుడి కాంచి 8 కిలోమీటర్ల దూరంలో మల్లాది అనే గ్రామంలో మనకి 35 లక్షల రూపాయలకి డైరెక్ట్ ఓనర్ సేల్ రావడం అయితే జరిగిందండి. సో ఒకసారి ఎవరైనా సరే ఒక అర ఎకరా మన అమరావతిలో మన రాజధానిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళైతే ఒకసారి గమనించుకోండి. అండ్ నెక్స్ట్ ప్రాపర్టీ అండి, కమర్షియల్ ప్రాపర్టీ. ఇది జై హింద్ కాంప్లెక్స్ అయితే ఒకటి రావడం జరిగిందండి. కమర్షియల్ షాప్ జై హింద్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో ఆ షాప్ అయితే రావడం జరిగింది. 25 లక్షల రూపాయలకి మనకి రావడం అయితే జరిగిందండి జై హింద్ కాంప్లెక్స్లో ఉన్న షాపు. తర్వాత వచ్చేసేసరికి ఇది జై హింద్ కాంప్లెక్స్లో ఉన్న షాప్ అండి.
25 లక్షల్లో మనకి జైహింద్ కాంప్లెక్స్ ఉంది కదా, అందులో సెకండ్ ఫ్లోర్లో ఒక షాప్ అయితే కమర్షియల్ షాప్ ఒక 25 ల్యాక్స్కి అయితే రావడం అయితే జరిగిందండి. ఆ మూడు కనబడుతున్నాయి కదా, మూడు డేరాల్లో సెకండ్ డేరా అన్నమాట. ఈ సెకండ్ డేరాలో మనకి జైహింద్ కాంప్లెక్స్ ఏరియాలో మనకు ఒక షాప్ 25 లక్షల రూపాయలకి అయితే రావడం అయితే జరిగింది. ఎవరైతే కమర్షియల్ షాప్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే గమనించగలరు. ఇది పైన అనమాట, ఇది షట్టర్, ఇది షాపు. జైహింద్ కాంప్లెక్స్లో మీకు ఈ షాప్, ఈ ప్లేస్ రావడం జరిగిందండి. గోల్డ్ వర్కర్స్కి బాగా పనికొస్తుంది ఈ షాపు. ఎక్కువగా గోల్డ్ వర్కర్స్ అయితే తీసుకుంటారు. వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి జైహింద్ కాంప్లెక్స్లో కనుక వెతుకుతుంటే మాత్రం ఒకసారి అయితే గమనించండి. అది 25 లక్షల రూపాయలకి మనకి ఆ షాప్ అయితే రావడం అయితే జరిగింది. చాలామంది అయితే విల్లా అడుగుతున్నారండి, తక్కువ బడ్జెట్లో ఒక విజయవాడ సిటీ సమీపంలో ఒక విల్లా ఉంటే చూడండి అని. సో మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి కొండపల్లిలో ఉన్న విల్లా అండి. ఈ నెల ఆప్షన్కి రావడం జరిగింది. 86 లక్షలకు అనుకుంటా మనకి బ్యాంక్ ఆప్షన్లో ఈ నెలలో అయితే రావడం జరిగింది. ఆ ప్రాపర్టీ మీద లోన్ కూడా పెట్టుకొని తీసుకోవచ్చు. ఒక 25% పర్చేస్ చేసుకున్నట్లయితే రిమైనింగ్ మనం లోన్ పెట్టి అయితే ఈ ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు అనమాట. కొండపల్లిలో విల్లా వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. సో ఇది మీరు కనబడుతున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి G+1 అండి. గన్నవరంలో వచ్చింది. 5 సెంట్ల ఇల్లు ఇది. డైరెక్ట్ సేల్. ఓనర్ గారు అమెరికాలో అయితే ఉన్నారు. వాళ్ళు అర్జెంటుగా అయితే అమ్ముతున్నారు అనమాట. గన్నవరంలో అయితే 5 సెంట్ల ఇల్లు G+1, కింద double bedroom, hall, kitchen, wash area, దేవుడి రూమ్ వస్తుంది అండ్ కార్ పార్కింగ్. పైన వచ్చేసేసరికి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అయితే ఉంటుంది. మనకి రేట్ వచ్చేసేసరికి 1 కోటి 50 లక్షలు, 1,80 లక్షలు, 1,80 లక్షలు ఆ రేంజ్ అయితే చెప్తున్నారు. గన్నవరంలో అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇవండి ఈరోజు Search your Homeలో ఉన్న 15 సంబంధించిన ప్రాపర్టీస్ అన్నమాట. మళ్ళీ రేపు కూడా ఒక మంచి ప్రాపర్టీస్ అయితే తీసుకొని వస్తాను. మీ యొక్క బడ్జెట్ ప్రకారం కూడా చెప్పినట్లయితే నేను ఆ బడ్జెట్ ప్రకారం కింద కామెంట్లో సెక్షన్లో పిన్ చేయండి. మీరు ఎంత బడ్జెట్లో ప్రాపర్టీ వెతకాలి అని అనుకుంటున్నారో మీరు ఆ బడ్జెట్ కింద కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేయండి. ఖచ్చితంగా నేను ఆ బడ్జెట్లో ఏవే ప్రాపర్టీస్ ఉన్నాయో ఖచ్చితంగా నేను ట్రై చేసి ఖచ్చితంగా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చి ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. అండ్ అట్లాగే ఈ ప్రోగ్రామ్ అనేది మెయిన్ ఉద్దేశం వచ్చేసేసరికి ఖచ్చితంగా జెన్యున్గా ఒక ఇండిపెండెంట్ హౌస్ మేము కొనాలి, లేదా ఒక Flat కొనాలి, ఒక Dream house కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ ఖచ్చితంగా అయితే ఉపయోగపడుతుంది. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాము. ఇటు విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి, తాడేపల్లి, అట్లాగే హైదరాబాద్ సంబంధించి మనమైతే ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాము. విజయవాడ, గుంటూరు సంబంధించి కలిపి అయితే ఇస్తాను. హైదరాబాద్ సంబంధించి ప్రత్యేకంగా మీకు సపరేట్ ఒకరోజు పెడతాను అనమాట ఇప్పుడు Search your Homeలో. సో కాబట్టి మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది అండ్ బెస్ట్ అవుట్పుట్ అయితే వస్తుంది మీకు. సో ఖచ్చితంగా మీరు వెతుకుతున్న Dream house ఈ ప్రోగ్రామ్ ద్వారా 100% అయితే మీకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే అందే అవకాశం అయితే ఉంటుందండి. సో ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ని మీరందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటూ ఈరోజు సెలవు అయితే తీసుకుంటాం. Thank you అండి. Thank for watching SB associate Nazeer.